Hi friends, welcome back to Parthvis Kitchen. Banana milkshake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. బాగా పండినవి 2 బనానాస్ తీసుకోవాలి. వీటిని పైన స్కిన్ రిమూవ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 4 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. మీకు కూలింగ్ ఇష్టం లేకపోతే ఐస్ క్యూబ్స్ని స్కిప్ చేయొచ్చు. 4 ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. అలాగే 3 డేట్స్ వేసుకోవాలి. ఈ డేట్స్ లోపల ఉన్న సీడ్స్ని రిమూవ్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కాచి చల్లారి పెట్టుకున్న 1 గ్లాస్ పాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరలా 1 గ్లాస్ పాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1.5 స్పూన్ హార్లిక్స్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ షేక్లో హార్లిక్స్ పౌడర్ వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే 2 టేబుల్ స్పూన్స్ తేనె వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా దీంట్లో షుగర్ ఏమీ యాడ్ చేయవసరం లేదు, ఈ స్వీట్నెస్ సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుని సర్వింగ్ గ్లాస్లో సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే Banana Milkshake ready అయిపోయింది. వేసవి కాలంలో చల్ల చల్లగా Banana Milkshake prepare చేసుకుని ఎంజాయ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. పైన డేట్స్ తోటి గార్నిష్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే Banana Milkshake ready అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.